ఎడతెగక ప్రార్థించే అనుభవంలోనికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయం మందున దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి మన బ్రతుకుల్లో, దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి మన జీవితాల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మనం చూస్తున్నాం. ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ ప్రాముఖ్యమైనటువంటి అంశం? ఏమిటి ఆ ప్రాముఖ్యమైన లక్షణం? ఏమిటి ఆ ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిత్వం? ఏమిటి అయ్యా అని మనం గమనిస్తే, ఈరోజు మధ్యాహ్న కాల సమయమందున దేవుని బలమైనటువంటి హస్తపు నీడలో సమకూర్చబడినటువంటి మనం అందరం కూడా గ్రహించగలగాలి. దేవుని యొక్క వాక్యము మనకి ఏమి నేర్పుతుంది? దేవుని యొక్క వాక్యము ఒకటి నేర్పే స్థాయిలోనికి తీసుకొస్తే, రెండవదట ఎలా ప్రార్థన చేయాలో, ఏ అనుభవంలో ప్రార్థన చేయాలో, ఎటువంటి స్థితితో మనం ప్రార్థన చేయాలో, ఏ అనుభవంతో మన ప్రార్థనలో దేవుళ్ళ పెనగల పెనుగులాడాలో నేర్పడానికి, ఏమండి ఏక మనసు కలిగి ప్రవర్తించడానికి దేవుని యొక్క ఆహ్వానం మనం చూస్తున్నాం. కనుకనే ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నప్పుడు ఎక్కడంటే అడట వాళ్ళందరిలో వారితో కూడా యేసు తల్లి అయినా మరియయు ఏం చేస్తుందంట? ఎడతెగక ప్రార్థించే అనుభవం. ఒకటి నీతి గల న్యాయ విధులు నేర్చుకోవడానికి పిలిస్తే, రెండోది ప్రార్థన అనుభవాన్ని కొనసాగించడానికి దేవుడు మనల్ని సమకూర్చాడు. చప్పట్లు కొట్టి ఒకసారి దేవుడు నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ప్రార్థన చేశారు చెప్పండి? ఎంతమంది ప్రార్థన చేసి ఉంటారు? బహుశా మీరందరూ చేతులు ఎత్తి ఒకసారి హల్లెలూయా చెప్పాలి. లేదు, చేతులు చూపించండి. ఎంతమంది ప్రార్థన చేసి ఉంటారు? ప్రార్థన చేసిన వాళ్ళు ఏంటంటే ఇద్దరేనా? అయ్యారు ఇద్దరేనా ప్రార్థన చేసింది? మీరందరూ చేశారు, ప్రార్థన చేశారుగా. మరేంది మీరు ప్రార్థన చేశారా చేయలేదాడా? మరి చేసామన్నప్పుడు ధైర్యం ఎందుకు చెప్పరు? దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. సరే, మీకు సిగ్గు అనుకుంటా మామూలుగా, అంటే నిజమే అది. కాపరి దగ్గర ఉన్నటువంటి స్వేచ్ఛ వేరు, బయట కాపరి దగ్గర ఉండే స్వేచ్ఛ వేరు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మేము బయట నుంచి వచ్చాం కనుక మీ సిగ్గు, మీకు కొంచెం భయము బిడియం ఉంటుంది. అయ్యో అదే మన దైవజనుడే ధైర్యంగా మాట్లాడతాం కదా అని. నా ప్రియమైన దేవుని బిడ్డ జాగ్రత్తగా గమనించండి. ప్రార్థన చేసాం మనం కదా. ఎలా చేసి ఉంటాం ప్రార్థన? ఎలా చేసి ఉంటాం? ప్రభువా, అన్నయ్య ఏదో చెప్పాడు, మరి అన్నయ్య చెప్పిన సంగతి ఏదో నువ్వు చూసుకో. అన్నయ్య ఏం చెప్పాడు? మన ప్రాంతం రక్షణ పొందాలి అని చెప్పాడు. ప్రభు అదేంటంటే నువ్వే చూసుకో నాయన, రక్షణ అంటే తీసుకో, మరి వాళ్ళందరికీ అని చెప్పని ప్రార్థన చేసావు. నీకు వచ్చిరాని ప్రార్థన చేసావు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు గమనించాలి, ఒక వ్యక్తి దేవునితో ఐక్యపడే ప్రార్థన చేయగలగాలి అంటే, ఒక వ్యక్తి దేవునిలో బలమైన ప్రార్థన చేయగలగాలి అంటే, ఒక వ్యక్తి దేవునిలో బలమైనటువంటి ఆ యొక్క కార్యాలు చూడగలగాలి అంటే ఏ స్థాయిలో ఉండాలి ప్రార్థన? ఇక్కడ కూర్చున్న మీలో, మనలో నాకు ఎవరి మీద కోపం లేదన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి.
నాకు ఎవరి మీద పగలేదండి అన్నవాళ్ళు హల్లెలూయా చెప్పండి. నేను ఎవరిని దూషించలేదన్న వాళ్ళు ప్రార్థన హల్లెలూయా చెప్పండి. నేను ఎవరిని తిట్టలేదన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. కదా, మనం తిట్టం దూషించం అసలు ఏమన్నా, మనం చాలా మంచివాళ్ళు. ఇది సుబ్బాయిపల్లి కదా ఇది. దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా మంచివాడు. ఇక్కడ మీరు గమనించాలి, ప్రార్థన చేసే విధానము, ప్రార్థన చేసే ఆ సరళి దేవుడు తన బిడ్డలకు నేర్పాడు. ఏమని నేర్పాడు తెలుసా? మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ప్రకారముగా, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ప్రకారంగా, మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా, అదుగో అదుగో ఏమంటున్నారండి, క్షమించగలిగే ఆ మనస్సు కొరకు నీవు ప్రార్థన చేయాలి. ప్రార్థన అందరూ చేస్తారు, ప్రార్థన అందరూ చేస్తారు. వాళ్ళలో లేనిది ఇదిగో సాల్మోనికి అప్పగింపబడిన విశ్వాసుల్లో సమాజం చూడవలసింది, దేవునికి కనపడవలసిన మంచి లక్షణం ఏంటయ్యాలంటే క్షమాగుణము కలిగిన ప్రార్థన చేసే వారంగా కనబడుదుము గాక. ఏ చెప్పండి వాడు దేవుడు నామాన్ని కనపరచు. స్తోత్రం, హల్లెలూయా. అందరూ చేస్తారు ప్రార్థన, కానీ మా సంఘ బిడ్డల యొక్క ప్రార్థన ఎలాంటి ప్రార్థన తెలుసా? పాపిని క్షమించయ్యా, మా అతిక్రమాల దోషాలు క్షమించయ్యా, మా అజ్ఞానాన్ని క్షమించయ్యా, నా కుటుంబం మీద నేను ఏదైనా ఒకవేళ ఇదిగో ఒకవేళ అనరాని చేయకూడని కార్యాలు ఏదైనా చేస్తుంటే క్షమించయ్యా అని చెప్పి ఒప్పుకొని దేవుని దగ్గర నుంచి కనికరాన్ని పొందుకునే స్థాయిలో మన ప్రార్థనా జీవితం దేవునికి కనబడును గాక. చాలామంది ప్రార్థనలు చేస్తారండి, ఏళ్ళ తరబడి ప్రార్థన చేస్తారు, ఏడు ఏడిచి ప్రార్థన చేస్తారు, ఎక్కెక్కి ప్రార్థన చేస్తారు, అరిసరిచి ప్రార్థన చేస్తారు, లొలి లొలిగా ప్రార్థన చేస్తారు, జవాబు రాదు. ఎందుకు రాదు భగవంతునికి జవాబు? ఎందుకు రాదు? మనం పిలిస్తే పలికే దేవుడా, పలకని దేవుడా? చెప్పాలి, నోరు తెరిచి చెప్పాలి. పలుకుతాడా పలకడా? ఆయన మనతో మాట్లాడతాడా మాట్లాడ్డా? ఆయన నీ స్వరం వింటాడా వినడా? వింటాడని నమ్మకం మనకు ఉందా లేదా? ఉంది అని అనుకుంటూ ప్రార్థన చేస్తున్నాం, ఉంది అని అనుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. బాగా గమనించాలి. ఉంటే నీ భక్తి స్థాయి పెరగాలి, నీ ప్రార్థనా జీవితం పెరగాలి, నీ ద్వారా దేవుని బలమైన కార్యాలు జరుగునుగాక. అర్థమవుతుందండి? నువ్వు మొరపెడుతుంది ఎవరికో తెలుసా? జీవం లేని నిర్జీవమైనటువంటి వస్తువులకు కాదు, సంచరించేవాడు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరవై తొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, ఇదిగో ఆయన స్వరము స్వరం జలముల మీద అల్లాడుతుంది, ఆయన సంచరిస్తూ ఉన్నాడు, ఆయన కదులుతూ ఉన్నాడు.
మన దేవుడు కదిలి వచ్చే దేవుడు, కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, కన్నీళ్లు విడిచే కన్నీళ్లు తుడిచే దేవుడు, బలహీనతలో నుంచి లేవనెత్తగలిగే దేవుడు, సమస్యల వలయముల నుండి నిన్ను విడిపించగలిగిన వాడు, నీ ప్రతి అక్కరతను తీర్చగలిగిన వాడు. ఈ ప్రత్యేక ప్రార్థనల ద్వారా ఒక శ్రేష్టమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉందుముగాక. ఇక్కడ ఏమని రాయబడి ఉందయ్యా అంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిది నేర్చుకోవాలి, నీతి గల న్యాయ విధులు నేర్చుకోవాలి. రెండవదిగా ప్రార్థన అనుభవాలు నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి మనము? ప్రార్థన. ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు బాస్పట్లు వేసుకుంటాం, మోకరిస్తామా? మోకరిస్తామా? మోకరించి మనసులో మనసులో కొనుక్కుంటామా? దగ్గరగా ప్రార్థన చేద్దామా? ప్రార్థన నమూనాలు లేక ప్రార్థన భంగిమలు, ప్రార్థన అనుభవాలు ఒక్కొక్కటిగా మనం నేర్చుకోవాలి. వాళ్ళల్లో లేనిది మనలో కనబడవలసింది ఏంటో తెలుసా? క్షమాగుణము కలిగిన ప్రార్థన మన దేవునికి మనలో కనబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎందుకు పిలిచాడు అనుకున్నారు? ఒక ప్రత్యేకింపబడినటువంటి సమాజముగా, సంఘముగా చలామణవాలి. మొదటిది నీతిగల న్యాయ విధులు నేర్చుకోవడానికి పిలిచాడు. రెండవది ప్రార్థనా జీవితాన్ని అవలంబించడానికి, ప్రార్థనా జీవితంలో నువ్వు బలమైనటువంటి వ్యక్తిగా కనబడడానికి పిలిచాడు. మూడవది మనం గమనించాలి. మూడవది మనం గమనించాలి. మూడవది ఏంటయ్యానంటే, ఆయన ఎక్కడికి పిలిచాడు? ఎక్కడికి పిలిచాడు అని అంటే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు
అను తన కుమారుని సహవాసములోనికి మిమ్మల్ని పిలిచిన దేవుడు ఎక్కడికి పిలిచాడు ఇప్పుడు మనల్ని?
నమ్మదగినవాడు.
ఫెలోషిప్. ఏంటి చెప్పండి, అందరూ చెప్పండి. ఫెలోషిప్ అన్నా సహవాసం అన్నా ఇవన్నీ ఒకటే. సంఘంలోనికి దేవుడు నిన్ను పిలిచాడు. దేనికి సంఘంలోనికి నిన్ను పిలిచాడు? దేనికి సంఘంలో పిలిచాడు అని అంటే, ఒకటి నీతి గల న్యాయ విధులు నేర్చుకుంటావని, రెండోది ప్రార్థనా జీవితం కలిగి ఉంటావని, మూడోది సంఘములో సంఘములో నువ్వు స్థిరమైనటువంటి బలమైన పాత్రగా ఉంటావని దేవుడు నమ్మి నిన్ను పిలిచాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. ఇప్పుడు దేవుడు ఎవరి కొరకు రాబోతున్నాడు చెప్పండి? సంఘం కొరకు వస్తున్నాడా? లోకం కొరకు వస్తున్నాడా?
రారాజుగా న్యాయాధిపతిగా అని పాట పాడతారుగా, పాడతారుగా. వచ్చే పాటలు వచ్చాయి. యేసు వస్తున్నాడు అతి త్వరలో, యేసు వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాడతారా పాడరా మీరు? ఏదో నోరు తెరవండమ్మా. పాడతారా పాడరా? ఏదో వచ్చిన పాట పాడతారు, పాట కనుక పాడతారు. పాట పరమార్థం ఏం చెబుతుంది? యేసయ్య రాక ఎవరి కొరకు? యేసయ్య రాక ఎవరి కొరకు? లోకం కొరకు కాదు. యేసయ్య రాక కొరకు ఎవరి కొరకు అయ్యారంటే సంఘములో నిలిచి ఉన్న, సంఘములో నిలబడిన, సంఘములో కొనసాగుతున్న నీ కొరకు నా కొరకు ఆయన త్వరలో రానున్నాడు. చెప్పడమని కనపడతాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి కొరకు రాబోతున్నాడు ఆయన? సంఘమై ఉన్న నీ కొరకు నా కొరకు రానై ఉన్నాడు. ఇప్పుడు ఆయన వస్తుంటే ఎవరి కొరకు వచ్చావు నువ్వు? నా కొరకు వచ్చావా? నా కొరకు వచ్చావా నువ్వు? ఎవరు రమ్మన్నాడు అని అన్నావు అనుకో, అప్పుడు మనం ఏమో మనం ఎర్రోళ్ళు అంటారా మంచోళ్ళు అంటారా? అమ్మ చెప్పండి, ఎవరు రమ్మన్నా నిన్ను, ఎందుకు వచ్చా అని అడగలుగుతాం యేసు ప్రభుని? నోరు తెరవండి అమ్మా. అయ్యా అన్నం ఉందా అందరికీ? ఉందిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు రమ్మన్నారు అని అంటే ఎవరి కొరకు వచ్చావు? ఇప్పుడు నీ కొరకు కదా యేసయ్య రాబోతుంది. ఎంతమంది నమ్ముతున్నారు యేసయ్య మన కొరకు రాబోతున్నాడు అని? నా కొరకు యేసయ్య రాబోతున్నాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం విడువబడుట బహునో యేసు రాజుగా భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవికోటి తేజుడు రమ్యమైన యేసయ్య స్తోత్రం, తేజుడు రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు లోకమంతా. స్తోత్రం కలుగును గాక. ఎవరి కొరకు ఆయన రాబోతున్నాడమ్మా? లోకంలో ఇష్టానుసారంగా జీవించే వాళ్ళ కొరక, సంఘంలో ఉన్న వాళ్ళ కొరక? ఎవరి కొరకు రాబోతున్నాడు ఆయన? సంఘములో చేర్చబడిన నీ కొరకు, నా కొరకు ఆయన మరలా రానై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చాడు. లూకా సువార్త పంతొమ్మిది వందల పదో వచనంలో మనం చూసాం. లూకా పంతొమ్మిది పదిలో నశించిన దానిని వెతికి రక్షించుకుంటూ ఏమండి ఈ లోకానికి వచ్చాడు ఆయన. అంత మాత్రమే కదా, మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో ఉంటుంది. అలాగే మొదటి తిమోతి పత్రికలో మనం చూస్తాం. ఎందుకు యేసయ్య వచ్చాడు ఈ లోకానికంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చాడు. రక్షించబడిన నిన్ను నన్ను ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిది ఎందుకు పిలిచాడు ఆయన మనల్ని? నీతి గల న్యాయ విధులు నేర్చుకోవడానికి పిలిచాడు. రెండోది ప్రార్థన జీవితాన్ని, ప్రార్థన అనుభవాన్ని, ప్రార్థన వైరాగ్యాన్ని కలిగి జీవించడానికి పిలిచాడు. మూడవది ఎందుకు పిలిచాడు ఆయన? ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే సంఘములో సంఘము రాకడ కొరకు సిద్ధపడడానికి పిలిచాడు. అర్థమవుతుందండి? సంఘము రాకడ కొరకు సిద్ధపడాలి. ఎన్ని రోజులు ఈ భూమిలో ఉన్నా, ఎంతకాలం ఈ భూమి మీద చలామణి అయినా రోగాలు తప్పవు, సమస్యలు తప్పవు, శోధనలు తప్పవు. కానీ స్థిరమైన లోకం ఇది కానే కాదు. అందుకే కీర్తనకారుడు అంటాడు నలభై తొమ్మిదో కీర్తన పన్నెండవ వచనంలో, ఘనత వహించిన మనుష్యుడైన భూమి మీద నిలవజాలడు. నువ్వు కోట్లు సంపాదించు, బిల్డింగుల మీద బిల్డింగులు కట్టు, ఏమంటే విరామం లేకుండా పనిచేయి, ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా స్థిరుడైన వాడు భూమి మీద ఒక్కడును, భూతద్దం పెట్టి వెతికిన ఒక్కడు కూడా కనపడ్డు. ఎవరయ్యా స్థిరమైన వాడంటే నా యేసయ్యే స్థిరమైన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఆరాధిస్తున్న యేసయ్యే స్థిరమైన వాడు. ఆయనే, ఆయనే, ఆయనే. ఆయనలో నీవు, మనలో ఆయన మమేకమయ్యే రోజు అతి దగ్గరలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుకనే అటువంటి అనుభవాన్ని, అటువంటి వ్యక్తిత్వాన్ని, అటువంటి స్వభావాన్ని, అటువంటి దైవికమైనటువంటి లక్షణాన్ని సంఘము కోల్పోకూడదని దైవజనుడు ఏమంటే భౌతిక సంబంధమైన నేత్రాలతో సంఘాన్ని చూడాల, ఆత్మ సంబంధమైన నేత్రాలతో సంఘాన్ని చూశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఎందుకో తెలుసా? దేవా నీవు నాకు అప్పగింపబడినటువంటి సంఘం, దేవా నీవు నాకు అప్పగించినటువంటి అమూల్యమైన విశ్వాసులు, వాళ్ళు నీ సొంతం అవ్వాలయ్యా, వాళ్ళు నీ స్వాధీనంలోనికి నీ ఆధీనంలోనికి రావాలయ్యా, వాళ్ళు నీ రూపంలోనికి రావాలయ్యా. దానికి నేను ఏం చేయాలి అని అంటే, ఇదిగో దైవజనుని మనసులో రేపిన ఆలోచనే ఈ ప్రత్యేకమైన ప్రార్థనా కూటాలు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచు. ఇది ఎంతమందికి అర్థమైందండి? మనసున్న వాడికి అర్థం కా అయింది, కానీ మనసు లేని వాడికి అర్థం కాదు. అర్థమైందా? ఇప్పుడు మనకు మనసు అనేది ఉందనుకో, దేవుని మనసు మనకు అర్థమైంది. దేవుని దైవజనుడు ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టాడంటే దానికి ప్ర ప్రత్యేకమైనటువంటి కారణం ఏంటో తెలుసా? ఎవ్వరూ కూడా వ్యర్థులు అవ్వకుండా మనందరం ఎవరికి సమీపస్తులుగా మార్చబడాలి? ఎవరికి సమీపస్తులుగా మార్చబడాలమ్మా? దేవునికి. మరి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళు ఎంతమంది? దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు ఎంతమంది? ఆలోచించండి ఒకసారి. నువ్వు సద్వినియోగం చేసుకున్నావా, దుర్వినియోగం చేసుకున్నావా అనేది ఆలోచిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది విషయంలో మనం గమనిస్తాం, నిర్లక్ష్య ద్వారా ఎక్కువ, ఏమండి, ఆసక్తి తక్కువ. ఈ వర్తమానం ద్వారానైనా, ఈ వాక్య ప్రక్షాళన ద్వారానైనా దేవుని ఆత్మ మీ మనసులను రేపును గాక. దేవుని ఆత్మ కార్యాలు మన సంఘంలో బహుబలముగా జరుగును గాక. గనుకనే ఆయన ఎక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టాడు అంటే రచ్చబండ దగ్గర కూర్చోబెట్టలా. నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టింది ఎక్కడంటే సహవాసములు, తన కుమారుని సహవాసములోనికి దేవుని తీసుకొచ్చాడు. సహవాసములోనికి ఎందుకు తీసుకొచ్చాడు? ఎందుకు సహవాసంలో తీసుకొచ్చాడంటే ఆ సహవాసాన్ని కొరకే దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మరలా రానై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ సంఘము కొరకే ఆయన రానై ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకసారి మనం చూద్దాం. మొదటి అధ్యాయము, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మనం ఒకసారి గమనించినప్పుడు ఆ రాయబడినటువంటి మాటని మనం చూసినప్పుడు పద్దెనిమిదవ వచనం చదవమ్మా. పద్దెనిమిది.
మరియు మీ మనోనేత్రములు
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఏంటిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఏంటిదో, ఆయన క్రీస్తు నందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో నువ్వు తెలుసుకోవాలని పిలిచాడు.
వెలిగింపబడినందున ఆయన మిమ్ములను
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన శక్తిని, ఆయన మహిమను నువ్వు తెలుసుకోవాలి.
ఆయన శక్తిని, ఆయన మహిమను నువ్వు తెలుసుకోవాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవునితో జర్నీ చేస్తున్న మనము, దేవునిలో జర్నీ చేస్తున్నటువంటి మనము ఎలా ఉన్నామంటే తెలియబడినటువంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నామే కానీ శ్రేష్టమైనటువంటి సంగతులను చూడగలిగే స్థాయిలో మనం లేవు. కనుకనే ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. దేవుడు ఈ మాటల చేత మన హృదయాలను రేపుతుండగా ఆయన మాటకి మనం విధేయులు అవుదాం గాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి ఎందుకు పిలిచాడండి మనల్ని? ఎందుకు పిలిచాడు చెప్పండి? చెప్పాలి, చెప్పాలి. అమ్మా, ఎందుకు పిలిచాడు ఆయన మనల్ని? నీతిగల న్యాయ విధులను నేర్చుకోవడానికి పిలిచాడు మొదటిది. రెండోది రెండోది చెప్పాలి, మీరు చెప్పాలి. ఏం ఏం నేర్చుకోవడానికి అండి? పెత్తనం చేయడానికా, ప్రార్థన చేయడానికా? ఇప్పుడు మనం పెత్తనం చేద్దాం, ప్రార్థన చేద్దామా? నిజంగా ప్రార్థన చేద్దాం అన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. పెత్తనం చేద్దాం అన్న వాళ్ళు కూడా హల్లెలూయా చెప్పండి. రోజున వాడు ఎవడో వెనక్కి పేరుకి పెత్తనం ఇచ్చాడంట, తర్వాత కనబడింది పుర్రే. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే సంఘాలు పెత్తనం చేస్తారు ఎక్కువ. పాస్టర్ గారు లేటుకు వస్తే మాత్రం మెడకాయ కొరుకుతారు, మీరు మాత్రం లేటుకు వస్తే మిమ్మల్ని ఏమనకూడదు. ఏమనుకుంటుంటే మంచివాడు అవుతాడు, ఏమనంటే ఏందా ఓ సంఘం బో సంఘమే అని అంటాం. అర్థమవుతుందా? ఆయన కానీ లేటుకు వచ్చారనుకో మీరు ఏమంటారు? నిర్లక్ష్యం, అశ్రద్ధ. ఆయన శ్రద్ధ ఉంటే కదూ ఏం బో శ్రద్ధ కలిగి నాకు చెబుతుంటుంది. అది డైరెక్ట్గా ఆయన చెప్పదు, పక్కన వాడు కొరికింది. ఆ మౌనంగా ఉంటుందా, ఇంకొక ఆమె చెప్పింది. దేవుని మాటలు చెప్పరు. ఏమండి, పాపం పాకినంత తొందరగా దేవుని వాక్యం పాకిద్దా? దుర్వార్త వెళ్ళినంత స్పీడ్గా దేవుని వార్త వెళ్ళదు. ముందు సమాచారం వెంటనే వెళ్ళంగానే మనందరి మనసు ఏమైపోద్ది తెలుసా? దాని వైపే చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పెత్తనాలన్నీ యేసునామములో మనలో నుండి దేవుడు తొలగించును గాక. మనం దేవుని మాటకి, దైవజనుని మాటకి, పరిచర్య కొరకు విధేయులు అవుదాం గాక. మూడవది ఎందుకు పిలిచాడు దేవుడు మనల్ని? సహవాసములోనికి తీసుకొచ్చి రాకడ కొరకు సిద్ధపరచడానికి తీసుకొచ్చాడు. ఆయన మనల్ని పిలిచాడు. రాకడ కొరకు సిద్ధపడడానికి పిలిచాడు మనల్ని. రాకడ కొరకు మనము ఆయత్తపరచడానికి పిలిచాడు.
ఆయన రాకడలో ఎత్తబడాలి అని అంటే మనం ఎక్కడ కనపడాలి? ఎక్కడ కనపడాలి? సహవాసములో కనపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే మనం గమనించినప్పుడు దేవుని యొక్క వాక్యం అనేది తన కుమారుని సహవాసంలోనికి మిమ్మల్ని పిలిచా అన్నాడు. అలాగే యోహాను పత్రిక, యోహాను పత్రిక మీరు గమనించినప్పుడు అక్కడ కూడా అంటాడు.